టాలీవుడ్లో ఎంతో మంది యంగ్ హీరోలు తమదైన టాలెంట్లతో గుర్తింపు పొందారు. అయితే అందులో కొందరు మాత్రమే విలక్షణమైన నటనతో విశేషమైన గుర్తింపును సొంతం చేసుకున్నారు. వారిలో ముందుగా చెప్పుకోవాల్సిన పేరు సత్యదేవ్ది. క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుంచి సోలో హీరోగా మారిన అతడు విభిన్నమైన చిత్రాలతో ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నాడు. ఇందులో భాగంగానే ఎన్నో జానర్లలో సినిమాలు చేస్తూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే ఇప్పుడు కృష్ణమ్మ అనే మాస్ మూవీతో వచ్చేశాడు. ఈ సినిమాకు సంబంధించిన కొన్ని విశేషాలు మనం చూద్దాం. టాలెంటెడ్ హీరో సత్యదేవ్ నటించిన తాజా చిత్రమే కృష్ణమ్మ. వివి గోపాలకృష్ణ తెరకెక్కించిన ఈ సినిమాను అరుణాచల క్రియేషన్స్ బ్యానర్పై కొరటాల శివ సమర్పణలో కృష్ణ కొమ్మలపాటి నిర్మించారు. ఇందులో అనితా రాజ్ హీరోయిన్గా నటించగా మీసాల లక్ష్మణ్, కృష్ణ బూరుగుల, అర్చన తదితరులు నటించారు. కాలభైరవ దీనికి సంగీతాన్ని సమకూర్చడం జరిగింది. సంతోషంగా బతుకుతున్న ముగ్గురు స్నేహితుల డ్రీమ్స్ను చెడగొడితే వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అనే కథాంశంతో తెరకెక్కిన సినిమానే కృష్ణమ్మ. విజయవాడ అంటే పాలిటిక్స్, రౌడీయిజం మాత్రమే కాదు అని చెప్పేలా దీన్ని రూపొందించారు. దీనికి తోడు ఇందులో సత్యదేవ్ హీరోగా నటించడంతో ఆరంభంలోనే ఈ చిత్రంపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. విలక్షణ నటుడు సత్యదేవ్ హీరోగా నటించిన Krishnamma movie full length mass and emotional entertainer మూవీగా ప్రేక్షకుల ముందుకొచ్చేసింది. ఇప్పటికే యుఎస్ సహా ఇండియాలోని చాలా చిత్రాల్లో ప్రీమియర్ షోలు కూడా ప్రదర్శితమైపోయాయి. అన్ని ఏరియాలోనూ ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ లభిస్తోందని చెప్పొచ్చు.